మారిపోయింది. భవావాజస్య సంగధే.
భవావాజస్య సంగతే శ్రీ సాంగ సపరివార భవానీ శివ దుర్గా సమేత కేసరగిరి రామలింగేశ్వర స్వామినే నమః. క్షీరేణ స్నపయామి.
ప్రస్తుతం పాలతో అభిషేకాన్ని చేశాం. పాలతో కాని శివలింగానికి అభిషేకం చేస్తే చెప్పలేనంతటి ప్రశాంతత వస్తుందని శాస్త్రం చెప్తోంది. కాబట్టి మానసికమైన ప్రశాంతత కావాలి అన్నట్లయితే పాలతో అభిషేకించాలి. విష్ణోరస్య వాజినః స్వరభినాముఖ ఆగప్రణ ఆయుషితారిషత్ సమయామి.
విష్ణోరస్య వాజినః సురభినో ముఖాగరత్రణ ఆయోగం దధ్రా స్నపయామి.
మానసికమైనటువంటి ప్రశాంతతకి పాలతో అభిషేకాన్ని మనం చేసుకుంటే, పెరుగుతో అభిషేకం కానీ చేసినట్టయితే స్వచ్ఛత, మనశ్శుద్ధి కలుగుతుంది. ఇంకొకరికి ఏ విధమైనటువంటి ద్రోహాన్ని, హాని చేయకూడదు. నేను సంపూర్ణమైనటువంటి స్వచ్ఛ హృదయాన్ని కలిగి ఉన్నవాడిని కావాలి అనే అభిప్రాయాన్ని శంకరుడు ఏర్పాటు చేస్తాడు. ఇంకొకరికి ద్రోహాన్ని చేసి నేను ఆనందంగా ఉంటాను అని అనుకోవడం ఉందే, అది సరికాదని మహానుభావుడు తెలియజేస్తాడు. అంచేత అదిగో దధ్న, ఆ పెరుగుతో అభిషేకాన్ని చేశాం.
శివం శాంతం శివాకారం శివానుగ్రహ కారణం.
ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోऽस्तు నః తద్విగ్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్నపయామి.
జ్యోతిరసి తేజో వస్తు వసో వసో సూర్యస్య రశ్మిభిః. ఆవునేతితో కానీ శివలింగానికి అభిషేకం చేసినట్లయితే భక్తునికి, భక్తురాలికి సంపూర్ణ ఐశ్వర్యం లభిస్తుందని తెలియజేస్తుంది. కాబట్టి ఐశ్వర్యం అంటే ధనం అని అర్థం కాదు, ఈశ్వరస్య భావ ఐశ్వర్యం. కాబట్టి అధికారం మనకి లభించి తీరుతుంది. ఏదైనా ఒక ఉద్యోగాన్ని కోల్పోయినా, పదవిని కోల్పోయినా తిరిగి వాటిని పొందగలిగిన అవకాశం వస్తుందని, అటువంటి ఐశ్వర్యం లభిస్తుందని ఇదిగో మహానుభావుడు తెలియజేస్తున్నాడు. అంచేత ఇదిగో ఈ ఆవునేతితో అభిషేకం సాగింది.
కారం పరమం శుభం యం నిత్యం పరమానందం.
మాధ్వేర్ణ సంద్వోషధేః మధునక్తముదోససి మధుమత్పార్థివగుం రజః మధుద్యోరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః.
ఏ శంకరునికి స్వచ్ఛమైనటువంటి తేనెతో అభిషేకాన్ని సమర్పించాలో అలా సమర్పించినట్లయితే సర్వైశ్వర్యాలని అలాగే సర్వ సంపదల్ని ఇయ్యగలిగినటువంటి మహానుభావుడైన శంకరుడు సంపదల్ని మనకి ఇస్తాడని తెలియచేస్తుంది. కాబట్టి సంపదలు పొందాలి అంటే రావాల్సినటువంటివి ఏవైనా రాకపోయినా ఉన్నవి శాశ్వతంగా నిలవాలి అన్న తేనెతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం అనేది తప్పనిసరి అని తెలియచేస్తుంది శాస్త్రం.
పఠేత్ శివ సన్నిధౌ తస్య మృత్యుభయం నాస్తి అపమృత్యుభయం కుతః అపమృత్యుభయం కుతః.
ఓం స్వాదుపవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాంగదాభ్యః ఇతి ఇక్షురసేన స్నపయామి.
ఇక్షురసం అంటే చెరకు రసం. అంచేత మహానుభావుడైనటువంటి శంకరునికి ఈ ఇక్షురసం అంటే చెరకు రసంతో కానీ చక్కగా ఆయనకి అభిషేకాన్ని చేస్తే భక్తునికి భక్తురాలికి కూడా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు అనారోగ్యం లేకుండా చేస్తాడు అని చెప్పబడింది.
శివ శివేతి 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 వ భవ.
ఇప్పుడు పంచామృతాలతో మనం అభిషేకం చేయడాన్ని చూసాం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, దీని తర్వాత ఇక్షురసం. ఈ ఐదింటి మిశ్రమము కూడా పంచ అమృతము అన్నారు. దేనికి దానికి మనకి హాని కలిగిస్తుంది, కానీ ఈ ఐదింటి యొక్క మిశ్రమం ఖచ్చితంగా మనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మానసికమైన పరిశుద్ధి విధానాన్ని, దాంతోపాటు ఇతరులకి ద్రోహాన్ని చేయకుండేటటువంటి తీరుని, అనారోగ్యం రాకుండా ఉండేటటువంటి విధంగా రక్షణని అన్నిటినీ చేస్తుంది అని అనుకున్నాం. అంచేతనే ఈ ఐదుటి యొక్క మిశ్రమాన్ని పంచ అమృతము అని.